తెలుగు చిత్ర పరిశ్రమకి దక్కిన అద్భుతమైన నటన ఆణిముత్యం కోట శ్రీనివాసరావు గారు. విలన్గా పాపులర్ అయినా ఆయన విలక్షణ నటుడుగాను ఆకట్టుకున్నారు. విలన్ పాత్రలే కాదు, పాజిటివ్ రోల్స్ కూడా చేశారు. కామెడీ పాత్రలను నవ్వించారు. కామెడీ విలన్గాను అలరించారు. అదే సమయంలో తండ్రిగా ఎమోషనల్ రోల్స్ను నటించి కన్నీళ్లు పెట్టించారు. అలా కోట శ్రీనివాసరావు గారు నటించి నట విశ్వరూపం చూపించిన టాప్ టెన్ సినిమాలందు ఇవాళ మనం తెలుసుకుందాం. నెంబర్ వన్ ప్రతిఘటన. కోట శ్రీనివాసరావు గారికి నటుడుగా అయినా విలన్గా అయినా బ్రేక్ ఇచ్చిన సినిమా ప్రతిఘటన అనే సినిమా చెప్పాలి. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో రిలీజ్ అయింది. విజయశాంతి, చంద్రమోహన్ నటించిన ఈ సినిమాలో చరణ్ రాజుతో పాటు విలన్గా నటించారు కోట శ్రీనివాసరావు గారు. మంత్రి కాసయ్యగా తెలంగాణ యాసలో మాట్లాడుతూ ఆకట్టుకున్నారు. అవినీతి మంత్రిగా క్రూరమైన విలన్గా మెప్పించారు. దీంతో ఒక్కసారిగా ఇండస్ట్రీలో పాపులర్ అయ్యారు. ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారు వెనక్కి తిరిగి చూసుకో అవసరం రాలేదు. నెంబర్ టూ ఆహనా పెళ్ళంట. కోట శ్రీనివాసరావు గారిని నటుడుగా మరో మెట్టు ఎక్కించిన సినిమా రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన ఆహనా పెళ్ళంట సినిమా. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో రిలీజ్ అయింది. జంధ్యాల గారు రూపొందించిన ఈ సినిమాలో పిసినారి లక్ష్మీపతిగా కోట శ్రీనివాసరావు గారు రెచ్చిపోయారు. ఖర్చు తగ్గుతుందని బట్టలకు బదులు న్యూస్ పేపర్ చుట్టుకోవడం విషయం. అంతేకాదు, కోడిని చూరుకు వేలాడదీసి దాన్ని చూస్తూ కోడి కూర తింటున్నట్టు అనుభూతి పొందే సీన్లలో నవ్వులు పోయించారు. ఇది ఆయన నటనకు పరాకాష్ట గెలిచింది ఈ సినిమా. ఇందులో బ్రహ్మానందంతో కలిసి ఆయన రచ్చ మామూలుగా చేయలేదు. రాజేంద్ర ప్రసాద్కి చుక్కలు చూపించాడు ఈ సినిమాతో కోట శ్రీనివాసరావు గారు. Number three Ganesh. Villain నుంచి కామెడీ పాత్రకు టర్న్ తీసుకున్న కోట శ్రీనివాసరావులోని అసలైన విలనిజం చూపించిన సినిమా గణేష్. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం రిలీజ్ అయింది. వెంకటేష్ హీరోగా వచ్చిన ఈ సినిమాకి తిరుపతి స్వామి దర్శకత్వం వహించారు. సురేష్ బాబు గారు ఈ సినిమాకి నిర్మాత. ఇందులో ఆరోగ్య శాఖ మంత్రి సాంబశివుడి పాత్రలో కోట శ్రీనివాసరావు గారు కనిపించారు. ప్రజల రక్తం తాగే హెల్త్ మినిస్టర్గా క్రూరత్వాన్ని చూపించే తీరు వాహో అనిపిస్తుంది. అందరి చేత అసహించుకునేలా చేస్తుంది. హీరో ఇంటికొచ్చి వారింగించే సీన్, కిడ్నీ మాఫియాని నడిపించే సీన్లు, గుండుతో కనిపించి భయపెట్టే సీన్లు ఆకట్టుకుంటాయి. క్రూరమైన విలన్ గా అదరగొట్టారు కోట శ్రీనివాసరావు గారు ఈ సినిమాలో. నెంబర్ ఫోర్ గాయం. జగపతి బాబు హీరోగా వచ్చిన గాయం సినిమాలో గురు నారాయణ పాత్రలో సందర్శిస్తారు. ఆర్జీవి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మరోసారి తెలంగాణ యాసలో రెచ్చిపోయారు. డైలాగ్ డెలివరీ, ఆయన ఎక్స్ప్రెషన్స్ ఆడియన్స్ ని కట్టిపడేస్తాయి. ఇందులో జర్నలిస్ట్గా నటించిన రేవతి అడిగే ప్రశ్నలకు కోట శ్రీనివాసరావు గారు ఇచ్చే సమాధానాలు క్రేజీగా ఉంటాయి. ఈ సినిమా కూడా తన కెరీర్లో బెస్ట్ సినిమా నిలిచిపోయింది. Number five Mani. R G V రూపొందించిన మరో సినిమా మణి. ఇందులో భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తక మారకు బ్యాచులర్ అనే పాటలో పెళ్లి వద్దని చెప్తూ అల్లావుద్దీన్గా కోట శ్రీనివాసరావు నటన అత్యంతం ఆకట్టుకుంటుంది. ఇందులో వచ్చిరాని ఇంగ్లీష్లో మాట్లాడుతూ నవ్వులు పూయించారు. మనీ మనీ సినిమాలను అదే స్థాయిలో మెప్పించారు కోట శ్రీనివాసరావు గారు. పురాణాలపై, నీతి నిజాయితీపై అని చెప్పే డైలాగులు ఆకట్టుకుంటాయి. నెంబర్ సిక్స్ మామగారు. కోట శ్రీనివాసరావు గారు బాబుమోహన్ కాంబినేషన్ గురించి ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. హీరో హీరోయిన్ల మధ్య అంత కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుందో లేదో కానీ వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ మాత్రం the best అనిపించుకుంటుంది. ఇద్దరు వెండి తెరపై కనిపిస్తే చాలు నవ్వులే నవ్వులు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మామగారు సినిమాలో ఈ జోడికి మంచి పేరు వచ్చింది. ఈ సినిమా విజయంలో వీరి కాంబినేషన్ హైలైట్. బాంబు పెట్టే సీన్కి నవ్వు ఆపుకోవడం ఎవరి తరం కాదు. వీరి కాంబినేషన్లో యాభై పైగా సినిమాలు వచ్చాయి. Number seven hello brother. Nagarjuna హీరోగా వచ్చిన హలో బ్రదర్ సినిమాలో తాడి మట్టయ్య పాత్రలో అత్యంతం అలరించారు. ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నాలు నవ్వులు పుంచాయి. ప్రారంభంలో నవ్వులు పుంచిన ఆయన చివరిలో మల్లికార్జునరావు పాత్ర మరణించినప్పుడు కన్నీళ్లు పెట్టించారు. నవ్వించడం భయపెట్టడమే కాదు, కన్నీళ్లు పెట్టించడం కూడా తనకు తెలుసని నిరూపించారు ఈ సినిమాతో. నెంబర్ ఎయిట్, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. కోట శ్రీనివాసరావు కామెడీ పరంగా మరింతగా నవ్వులు పూయించిన మరో సినిమా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలని చెప్పాలి. వారసుడు కావాలని కోరుకునే తండ్రిగా ఆకట్టుకున్నారు. మనవడు వచ్చాక ఆయన చేసే అలరి అత్యంతం ఆకట్టుకుంటుంది. చాలా సినిమాలలో ఇలా తండ్రిగా తాతగా నటించి ఆకట్టుకున్నారు. వాటిలో పెళ్ళైన కొత్తలో, రాఖీ, బృందావనం సినిమాలు ప్రధానంగా చెప్పుకోవాలి. నెంబర్ నైన్, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. కోట శ్రీనివాసరావు గారు నవ్వించడమే కాదు, ఏడిపించగలను అనిపించిన సినిమా ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. ఇందులో వెంకటేష్కి తండ్రిగా నటించాడు కోట శ్రీనివాసరావు గారు. ఈ రేంజ్లో ఆయన నటన చూడటం చాలా కష్టమని చెప్పాలి. బాధలు ఉన్న తండ్రిగా, కొడుకు విషయంలో బాధపడే తండ్రిగా ఆద్యంతం మెప్పించారు. సెటిల్ నటనతో కట్టి పడేశాడు. ఇందులోని ఒక డైలాగ్తో గుండె బరువెక్కించాడు. ఆఖరి రోజులో తండ్రికి ఒక ముద్ద పెట్టేవాడు కొడుకు, చచ్చేదాకా ఇలా గుండెల మీద తన్నేవాడు కొడుకు కాదంటూ ఆయన చెప్పిన డైలాగ్కి కన్నీళ్ళాగావు. అంతేకాదు చివరిలో ఆయన మరణించినప్పుడు కూడా కన్నీళ్ళాగావు. నెంబర్ టెన్, గబ్బర్ సింగ్. పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాలో హీరోయిన్కి తండ్రిగా కనిపించారు కోట శ్రీనివాసరావు గారు. ఇందులో మందుబాబులు అంటూ పాట పాడుతూ అత్యంతం ఆకట్టుకున్నారు. తాగుబోతు తండ్రిగా రెచ్చిపోయారు. అంతేకాదు ఇందులో తనలోని మరో టాలెంట్ని కూడా చూపించారు. మందుబాబులం అనే పాటని ఆయనే స్వయంగా పాడటం మరో విషయం. ఇలా కోట శ్రీనివాసరావు గారు విలక్షణ నటుడిగా మెప్పించారు. విలక్షణ నటుడే కాదు, ఒక సంపూర్ణమైన యాక్టర్ అని చెప్పడంలోనూ అతిశయోక్తి లేదు. ఈ సినిమాలలో కోట శ్రీనివాసరావు గారి యాక్టింగ్ మీకు ఏ సినిమాలో బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి.